ఈ రోజున మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరి రామవరప్పాడు గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎంతో మంచి పేరున్న మా మిత్రులు, సోదరులు కొల్లా ఆనంద్ కుమార్ గారు మరి కాసిం అనే వ్యక్తికి కాలు యాక్సిడెంట్లో పోవడంతో, అయినా అతను కుటుంబ నేపథ్యంలో కుటుంబ ఆర్థిక పరిస్థితుల వలన ఆటో నడుపుకోగలననే శక్తి నాకు ఉంది, ఆటో నడుపుకోగలను, నా బిడ్డల్ని భార్యను పోషించుకోవటానికి ఇబ్బందులుగా ఉన్నాయని ఆనంద్ గారికి తెలియజేయడంతో ఆనంద్ గారు YNR చారిటీస్ మా ఆఫీసులో సంప్రదించడంతో వెంటనే వారికి మా చారిటీస్ తరపున మా తండ్రి గారు యలమంచిలి శివనారాయణరావు గారి పేరున స్థాపించిన YNR చారిటీస్ ద్వారా వారికి ఈ రోజున ఆటో అందించడం జరిగింది. మరి దరిదాపుల పదిహేను పదహారు సంవత్సరాల కాలం నుండి కూడా అనేక మందికి నిరాశ్రయులైన యువతకు కానివ్వండి, మరి సోదరీమణులు మహిళామణులకు కానివ్వండి, కుట్టు మిషన్లను కానీ, అదేవిధంగా వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, మరి పిల్లలకు పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, అదే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా దిగువన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వారు ఆర్థికంగా నిలబడడానికి వారు ఎటువంటి వ్యాపార నేపథ్యంలో ఆలోచన ఉన్నా వారికి మా తండ్రి గారి పేరున YNR చారిటీస్ ద్వారా సేవా కార్యక్రమాలు వారికి చేయూత ఇవ్వడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటానే ఉన్నాం. అదేవిధంగా చదువులో కూడా బాగా చదువులో రాణించి పెద్ద చదువులు చదువుకోవటానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే వారికి తక్షణమే స్పందించి మా చారిటీస్ తరఫున ఎంతోమందికి ఫీజులు డొనేట్ చేయటం కానీ ఇలా చేస్తూ వస్తున్నాం. మరి ఈ రోజున ఆ కోవలోనే రామవరప్పాడు గ్రామంలో మా ఆనంద్ గారు తరపున ఒక సోదరునికి ఆటో ఇవ్వటం అనేది చాలా సంతోషంగా భావిస్తూ, రాబోయే కాలంలో కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ, గన్నవరంలో కానీ, విజయవాడలో కానీ ఎక్కడైనా సరే పేదవాడు నేను బ్రతకలేను అనే ఆలోచనలో ఉంటే, వారు జీవించడానికి వారికి కష్టపడే ఆలోచన ఉంటే, కష్ట వారు కష్టపడడానికి ఏ వ్యాపారం చేసినా కానీ ఆ వ్యాపారానికి నా వంతు సహాయం చేస్తానని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేయించిన కొల్లా ఆనంద్ కుమార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నాకేమన్నా సహాయం చేయమంటే నేను వెంటనే యలమంచిలి జయ గారిని సంప్రదించగా ఇమీడియట్గా ఆయన క్షణం కూడా ఆలోచించకుండా, మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అలాగే చేస్తారు, క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళకేం కావాలో మొత్తం అన్ని చేసి పెట్టి ఆనంద ఆనందం అని చెప్పని మొత్తం చేసి పెట్టారు. ఆ ఆటో ఇప్పించి ఒక జీవనాన్ని, ఒక ఒక కుటుంబాన్ని కాపాడారు. ఆయనకు నాకు దాని ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కరోనా సమయంలో కానివ్వండి, లేకపోతే మేము ఎప్పుడన్నా ఏ రెఫరెన్స్ ఇచ్చి పంపించినా సరే వాళ్ళకి తోపుడు బళ్ళు కానివ్వండి, జీవనోపాధి కోసం తోపుడు బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, కరోనా సమయంలో ఇంటింటికి దగ్గర దగ్గర సుమారు ఒక వెయ్యి మందికి బియ్యం, పప్పు, ఉప్పు కూరలు విడివిడిగా సప్లై చేయడం జరిగిందండి. మా మా గ్రామంలోనే వృద్ధులు కానీ అవన్నీ కూడా ఆయన ఇంకా మరి ఎంతో కాలం ఇటువంటి సేవలు చేయాలని చెప్పి మా ఊర్లో ఉన్న కొంచెం పేద విద్యార్థులకి, పేదలందరికీ కూడా సహాయం చేయాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆ అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
పేరు చెప్పండి.
సుభాని అండి.
మీ ఎంతకాలం నుంచి యాక్సిడెంట్ అయిందండి? ఇబ్బందులు
నాకు రెండు సంవత్సరాల నుంచి యాక్సిడెంట్ అయ్యి నేను ఇబ్బంది పడుతున్నాను అండి. అయితే ఆనంద్ గారిని కలిస్తే ఆనంద్ గారు నన్ను తీసుకెళ్ళి జయన్న గారి దగ్గరగా మాట్లాడిచ్చారండి.
మీకు
ఆయన తక్షణమే సాయం చేసి నాకు ఆటో ఇప్పించడం జరిగిందండి.
మీకు ఫ్యామిలీ కానీ ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఫ్యామిలీ ఉన్నారండి, ఒక ఇద్దరు ఆడపిల్లలండి నాకు. నేను ఏ పొజిషన్లో లేకపోతే ఆటో తోలుకుంటున్నాను అండి. అది ఆయనకి తెలిసి ఆనంద్ గారు తీసుకెళ్తే ఆయన దగ్గరికి ఆయన నాకు తొందరగా ఆయన స్పందించి తొందరగా సాయం చేశారండి. నాకు సాయం చేసి ఆటో ఇప్పించారండి.
మీకు ఎలా ఉంది సార్ ఇప్పుడు?
అది నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆటో నిలబెట్టుకొని తోలుకుంటానండి నేను, జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా తోలుకుంటానండి.